Hi friends, welcome back to our channel. మనం భారతదేశ చరిత్ర ఇండియన్ హిస్టరీలో భాగంగా ప్రాచీన భారతదేశ చరిత్రలో సింధు నాగరికత గురించి ప్రీవియస్లో డిస్కస్ చేసుకున్నాం కదా. సింధు నాగరికత తర్వాత ముఖ్యమైన టాపిక్ వచ్చేసి ఆర్య నాగరికత. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింధు నాగరికత తర్వాత ఆర్య నాగరికత దగ్గర నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో మనం ఈరోజు ఆర్య నాగరికతకు సంబంధించి పార్ట్ 1 వీడియో డిస్కస్ చేసుకుందాం. ఈ ఆర్య నాగరికత అంటే ఏంటి, అసలు ఇది ఎలా ఆవిర్భవించడం జరిగింది, దీనికి సంబంధించిన ఇందులో ఉన్న టాపిక్స్ ఏంటో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే చివరి ఈ వీడియో చూసిన తర్వాత నేను ఒక క్వశ్చన్ కూడా ఇవ్వడం జరుగుతుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్. సో దానికి కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి.
మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే ఆర్య నాగరికత, దీన్ని వైదిక నాగరికత అని పిలుస్తారు. ఈ ఆర్య నాగరికత అని ఎందుకు పిలుస్తారు, అలాగే వైదిక నాగరికత అని ఎందుకు పిలుస్తారు, దానికి గల కారణం ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సింధు నాగరికత తర్వాత భారతదేశంలో అభివృద్ధి చెందిన రెండవ నాగరికతను ఆర్య నాగరికత అని పిలుస్తారు కదా. సింధు నాగరికత తర్వాత ఆర్య నాగరికతను భారతదేశంలో అభివృద్ధి చెందిన రెండవ నాగరికత. నార్దిక్ జాతికి చెందిన ఆర్యులు ఈ నాగరికతను అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఈ నార్దిక్ జాతి ప్రజలు ఆర్య అనే భాషను మాట్లాడేవారు. ఆర్య అనే భాషను మాట్లాడడం వల్ల వీరిని ఆర్యులు అని పిలిచేవారు. అసలు వీళ్ళకు ఆర్యులు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ ప్రజలు నార్దిక్ జాతి ప్రాంతంలో నివసించేవారు. ఈ నార్దిక్ జాతి ప్రజలు ఆర్య అనే భాషను మాట్లాడేవారు. సో ఆర్య అనే భాషను మాట్లాడడం వల్ల వీరికి ఆర్యులు అనే పేరు వచ్చింది. అలాగే వైదిక నాగరికత అని ఎందుకు పిలుస్తారంటే ఇది కూడా తెలుసుకోవాలి కదా మనం. రెండు నేమ్స్ ఉన్నాయంటే ఎందుకు వచ్చాయనేది మనం తెలుసుకోవాలి. అసలు ఆర్య అనే ఎందుకు పేరు వచ్చిందంటే నార్దిక్ జాతి ప్రజలు ఆర్య అనే భాషను మాట్లాడడం వల్ల వారికి ఆర్యులు అనే పేరు వచ్చిందని తెలుసుకున్నాము. సో ఇప్పుడు మనం వైదిక నాగరికత గురించి తెలుసుకుందాము. ఇదే ఆర్య అనే ప్రజలు వేద సాహిత్యాన్ని రచించడం వల్ల వీరికి వైదిక నాగరికత అనే పేరు వచ్చిందని ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఆర్య నాగరికత అనే పేరు ఎందుకు వచ్చిందంటే నార్దిక్ జాతి ప్రజలు ఆర్య అనే భాషను మాట్లాడడం వల్ల ఆ పేరు వచ్చింది. అలాగే అదే ఆర్యులు వేద సాహిత్యాన్ని రచించడం వల్ల వీరిని వైదిక నాగరికత అని పిలుస్తారు అని తెలుసుకున్నాం కదా. సో మనకి ఇప్పుడు నేమ్స్ గురించి ఒక ఫుల్ క్లారిటీ వచ్చేసింది. రెండు నేమ్స్ ఉన్నాయి, వాటిని ఎందుకు పిలుస్తారు, ఎందుకు అలా పిలవడం జరిగింది, కారణం ఏంటో తెలుసుకున్నాం కదా. సో ఇది బ్రీఫ్ ఇంట్రడక్షన్. నెక్స్ట్, ఆర్యుల రాకతోనే చారిత్రక యుగం ప్రారంభమైంది. అలాగే భారతదేశ చరిత్రలోనే సాహిత్యం ద్వారా అధ్యయనం చేయగలిగిన తొలి యుగం ఇది. భారతదేశ చరిత్రలోనే సాహిత్యం ద్వారా అధ్యయనం చేయగలిగిన తొలి యుగం ఈ ఆర్య నాగరికత.
ఎందుకంటే మనం ప్రీవియస్లో డిస్కస్ చేసుకున్న సింధు నాగరికతలో ఆధారాలు ఏంటి అంటే మనకు త్రవ్వకాలు లేదా వస్తు అవశేషాలు కదా. ఐవీసీలో త్రవ్వకాలు లేదా వస్తు అవశేషాల వల్ల ఈ నాగరికత గురించి తెలుసుకోగలిగాం. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఆర్య నాగరికతకు సంబంధించి ఈ త్రవ్వకాలు వస్తు అవశేషాలతో కాకుండా సాహిత్యం ద్వారా, అంటే వేదాలు, వేదాంగాలు, అరణ్యకాలు, ఉపవేదాలు ఇలా ఉంటాయి కదా, వీటి ద్వారా మనం చరిత్రను తెలుసుకోబోతున్నాం. కాబట్టి సాహిత్యం ద్వారా అధ్యయనం చేసిన తొలి యుగం ఏది అంటే ఆర్య నాగరికత అని గుర్తుంచుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ ఆర్య నాగరికతకు సంబంధించి బ్రీఫ్ ఇంట్రడక్షన్. ఇప్పుడు ఇందులో ఉన్న టాపిక్స్ ఏంటో చూద్దాం. ఈ ఆర్య నాగరికతకు సంబంధించి మనం డిస్కస్ చేసుకోబోయే ముఖ్యమైన టాపిక్స్ ఏంటో చూద్దాము. 1 వేద సాహిత్యం, 2 ఆర్యుల జన్మస్థలం, 3 భౌగోళిక పరిజ్ఞానం, 4 ఆర్థిక వ్యవస్థ, 5 సామాజిక వ్యవస్థ, 6 రాజకీయ వ్యవస్థ, 7 మత పరిస్థితులు, అలాగే 8 సింధు మరియు ఐవీసీ ఆర్యుల మధ్య వ్యత్యాసాలు. అంటే సింధు నాగరికతకు మరియు ఆర్య నాగరికతకు మధ్య ఉన్న వ్యత్యాసాలు ఏంటో తెలుసుకోబోతున్నాం. సో మనం ఫస్ట్ వచ్చేసి వేద సాహిత్యం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వేద సాహిత్యం. ఈ వేద సాహిత్యంలో 8 భాగాలు ఉండడం జరిగింది. వాటి గురించి కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి వేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యాలు, ఉపనిషత్తులు, తర్వాత వేదాంగాలు, ఉపవేదాలు, పురాణాలు, ఇతిహాసాలు. వేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు ఈ నాలుగింటిని స్మృతి సాహిత్యం అని పిలవడం జరుగుతుంది. ఈ ఫస్ట్ నాలుగింటిని శృతి సాహిత్యం అని పిలవడం జరుగుతుంది. వేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులను శృతి సాహిత్యం అంటారు. ఇవి పురుషులు రచించలేదు, దేవతలు రాసి వీటిని ఋషులకు పంపించారన్న విశ్వాసం అని ఉంటుంది. ఇది మనుషులు రచించింది కాదు, దేవతలు రచించి ఋషులతో పంపించడం జరిగింది అని ఒక నమ్మకం, విశ్వాసం. సో ఇవి అత్యంత పవిత్రమైన గ్రంథాలను గుర్తుంచుకోండి. వేదాలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. సో గుర్తుంచుకోండి. ఈ విధంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కింది వానిలో శృతి సాహిత్యానికి సంబంధించి కానిది ఏది అని ఆప్షన్ 1 వేదాలు, ఆప్షన్ 2 బ్రాహ్మణాలు, ఆప్షన్ 3 అరణ్యకాలు, ఆప్షన్ 4 వేదాంగాలు అని ఇస్తారు. మనం అప్పుడు కన్ఫ్యూజ్ కాకూడదు, వేదాంగాలను గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వేదాంగాలు అనేది శృతి సాహిత్యానికి సంబంధించింది కాదు, ఇది స్మృతి సాహిత్యానికి సంబంధించింది. ఇప్పుడు స్మృతి సాహిత్యం గురించి డిస్కస్ చేసుకుందాము. వేదాంగాలు, ఉపవేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఈ నాలుగింటిని స్మృతి సాహిత్యాలను పిలుస్తారు. ఏమని పిలుస్తారు? స్మృతి సాహిత్యాలు. పై నాలుగింటిని శృతి సాహిత్యం అయితే ఈ వేదాంగాలు, ఉపవేదాలు, పురాణాలు, ఇతిహాసాలను స్మృతి సాహిత్యాలను పిలుస్తారు. ఈ నాలుగు భాగాలను స్మృతి సాహిత్యం అని అంటారు. ఇవి ఋషుల ద్వారా రాయబడిన గ్రంథాలు. అంటే వీటిని
ఇవి ఋషుల ద్వారా రాయబడిన గ్రంథాలు. కానీ ఇవి మాత్రం దేవతలకు సంబంధించి దేవతలు రాసి వాటి దేవతలచే ఋషులకు పంపించిన గ్రంథాలను శృతి సాహిత్యం అని అంటారు. స్మృతి అంటే ఋషులు రాయబడిన గ్రంథాలు. ఇలా డిఫరెన్స్ చేస్తూ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది వేద సాహిత్యానికి సంబంధించి సబ్ టాపిక్స్ ఇంపార్టెంట్. ఇప్పుడు నాలుగు వేదాలు, మొత్తం నాలుగు ఉంటాయి. వేద సాహిత్యంలో నాలుగు వేదాలు అనేవి అత్యంత ప్రముఖమైనవి అని గుర్తుంచుకోండి. వేదాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ ఋగ్వేదం, సెకండ్ యజుర్వేదం, థర్డ్ సామవేదం, ఫోర్త్ అథర్వణ వేదం అని గుర్తుంచుకోండి. ఋగ్వేదం గురించి చూద్దాము ఫస్ట్, చాలా ఇంపార్టెంట్. ఇందులో శ్లోకాలు 1028 శ్లోకాలు ఉంటాయి. గాయత్రి మంత్రం ఇంపార్టెంట్. సావిత్రి దేవిని కొలిచే గాయత్రి మంత్రం ఈ ఋగ్వేదంలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఋగ్వేదంలోని 10వ మండలంలో పురుష సూక్తం అనేది కుల వ్యవస్థ గురించి తెలపడం జరుగుతుంది. ఋగ్వేదంలో 1028 శ్లోకాలు ఉంటాయి. ఇది ప్రీవియస్ బిట్. ఋగ్వేదంలో శ్లోకాలు ఎన్ని అని అడగడం జరిగింది. 1028 అని గుర్తుంచుకోండి. అలాగే గాయత్రి మంత్రానికి సంబంధించి సావిత్రి దేవతకు ప్రార్థన చేసింది కూడా ఋగ్వేదంలో. ఋగ్వేదంలో 10 మండలాలు ఉంటాయి. అందులో చివరిదైన పురుషార్థ సూక్తంలో తొలిసారిగా కుల వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. మొట్టమొదటిసారిగా కుల వ్యవస్థను ప్రవేశపెట్టింది ఆర్యులు అని గుర్తుంచుకోండి. మనం డిస్కస్ చేసుకున్నాం కదా, సింధు నాగరికత కాలంలో కుల వ్యవస్థ లేదు, కానీ సామాజిక ఆర్థిక అసమానతలు ఉన్నాయి. సో కుల వ్యవస్థ అనేది ఆర్యులు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కుల వ్యవస్థ అనేది స్వయంగా బ్రహ్మనే సృష్టికర్త అయిన బ్రహ్మనే కుల వ్యవస్థను తన శరీరం నుండి సృష్టించారని ఈ గ్రంథం తెలియజేస్తుంది. ఏది అంటే ఇక్కడ కుల వ్యవస్థ పురుష సూక్తం, 10వ మండలంలోని పురుష సూక్తం అనేది కుల వ్యవస్థ గురించి మనకు తెలపడం జరిగింది. స్వయంగా బ్రహ్మనే సృష్టించాడని తెలపడం జరుగుతుంది. ఇందులో కుల వ్యవస్థ అనేది 4 రకాలుగా విభజించడం జరిగింది. తల నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులను సృష్టించారని పురుష సూక్తం తెలియజేస్తుంది. అంటే మనం బాడీ ఇట్లా తల అంటే ఫస్ట్ ప్లేస్లో బ్రాహ్మణులు, భుజాలు అంటే బ్రాహ్మణుల తర్వాత క్షత్రియులు, తర్వాత తొడలు అంటే క్షత్రియుల తర్వాత వైశ్యులు, వైశ్యుల తర్వాత శూద్రులు. ఇలా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే కుల వ్యవస్థను సృష్టించడం జరిగింది ఋగ్వేదంలో. ఇది తొలి వేదం. తొలి వేద కాలం అంటే ఋగ్వేదం వస్తుంది. మలి వేద కాలం అంటే యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం వస్తుంది. దాని గురించి కూడా మనం నెక్స్ట్ డిస్కస్ చేసుకుంటాము. మొత్తానికైతే కుల వ్యవస్థ అయితే ఋగ్వేదంలో ప్రవేశపెట్టడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇది ఋగ్వేదానికి సంబంధించి. నెక్స్ట్ యజుర్వేదం గురించి చూద్దాము.
యజుర్వేదం అనేది యజ్ఞయాగాల గురించి, క్రతువుల గురించి తెలుపుతుంది. రిచువల్స్ అంటారు కదా, సంస్కారాలు, కర్మలు, క్రతువులు, యాగాలు, యజ్ఞాల గురించి తెలియజేసేది యజుర్వేదం. ఈ యజుర్వేదం అనేది ఆర్యుల మతం లేదా వైదిక మతంతో యజ్ఞ యాగాల గురించి కీలక పాత్రను పోషించాయి. ఈ యజుర్వేదంలో రెండు రకాలుగా ఉంటాయి. ఈ యజుర్వేదం అనేది టూ టైప్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి శుక్ల యజుర్వేదం, రెండు కృష్ణ యజుర్వేదం. శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం. శుక్ల యజుర్వేదం అనేది తెలుపు అని అర్థం, అలాగే కృష్ణ అంటే నలుపు అని అర్థం. ఈ శుక్ల యజుర్వేదం అనేది పద్య రూపంలో ఉంటుంది, రాయబడింది. కృష్ణ యజుర్వేదం అనేది గద్య రూపంలో రాయబడింది. శుక్ల అంటే తెలుపు అని అర్థం, ఇది పోయట్రీ. శుక్ల white poetry, Krishna black prose అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇది యజుర్వేదానికి సంబంధించింది. నెక్స్ట్ సామవేదం. సామవేదం అని అంటే ఏం లేదండి, మ్యూజిక్ అని గుర్తుంచుకోండి, సంగీతం. సమ is equals to సంగీతం కదా, సో అలా గుర్తుంచుకోండి. ఇందులో స్పెషల్గా ఏమీ లేదు, కానీ ఈ ఋగ్వేదంలో ఉన్న మ్యాటర్ని సామవేదంలో ఈ సాంగ్ రూపంలో, మన భాషలో చెప్పాలంటే ఒక సాంగ్ రూపంలో రాగయుక్తంగా రాయబడడం జరిగింది. సామవేదంలో ఏముందంటే ఋగ్వేదానికి సంబంధించిన గద్య భాగాన్ని సామవేదంలో రాగయుక్తంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇది సామవేదానికి సంబంధించి. నెక్స్ట్ అథర్వణ వేదం. అథర్వణ వేదం అనేది మూఢనమ్మకాల గురించి, రోగాలను నివారించే మంత్రాల గురించి తెలియజేస్తుంది. ఇందులో 711 శ్లోకాలు ఉంటాయి. మూఢనమ్మకాలకు ఇది ఆర్యుల మూఢనమ్మకాలకు దర్పణం పడుతుంది. కానీ ఇది అనార్యులు రచించారు, ఇది ఆర్యులు రచించలేదు అని చరిత్రకారులకు ఈ వేదం ఉపయోగపడదు. ఇది అథర్వణ వేదానికి సంబంధించి. ఈ అథర్వణ వేదం అనేది అనార్యుల రచన. మొదటి మూడు వేదాలను మాత్రమే ఆర్యులు రచించారని వాటిని త్రయాన్ని పరిగణిస్తారు. ఈ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం ఈ మూడింటిని ఆర్యులు రచించారని చెప్పడం జరిగింది. వీటిని త్రయ అని పిలుస్తారు. అథర్వణ వేదాన్ని అనార్యులు రచించారని తెలపడం జరిగింది. ఇవి ఫ్రెండ్స్ ఈ వేదాలకు సంబంధించి. ఒకటి ఋగ్వేదం, రెండు యజుర్వేదం, మూడు సామవేదం, నాలుగు అథర్వణ వేదం. ఋగ్వేదం అంటే పురుషార్థ సూక్తం, గాయత్రి మంత్రం, కుల వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. 1028 శ్లోకాలను గుర్తుంచుకోండి. యజుర్వేదం అంటే రెండు రకాలుగా విభజించడం జరిగింది, శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం. నెక్స్ట్ సామవేదం అంటే రాగయుక్తం, సంగీతానికి సంబంధించి ఋగ్వేదంలో ఉన్న మ్యాటర్ని సామవేదంలో రాగయుక్తంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఆర్యులకు అంతగా ఉపయోగపడదు. తర్వాత అథర్వణ వేదం. ఈ అథర్వణ వేదం అనేది అనార్యులు రచించారు. ఇది వీటిని ఆర్యులు రచించలేదు. ఇందులో 711 శ్లోకాలు ఉంటాయి. ఈ అథర్వణ వేదం తప్ప మిగతా మూడు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదాన్ని ఆర్యులు రచించారని పేర్కొన్నారు. దాన్ని త్రయ అని పిలుస్తారు. సో ఇది ఫ్రెండ్స్ వేదాలకు సంబంధించి సింపుల్ అండ్ స్వీట్ అండ్ సింపుల్గా. నెక్స్ట్ బ్రాహ్మణాల గురించి చూద్దాము.
ఇవి యజ్ఞయాగాల గురించి తెలియజేసే గ్రంథాలు. బ్రాహ్మణాలు యజ్ఞయాగాల గురించి తెలియజేసే గ్రంథాలను బ్రాహ్మణాలను పిలుస్తారు. ఇది గద్య రూపంలో రాయబడి వేదాల అర్థాన్ని వివరిస్తాయి. సో ఈ నాలుగు వేదాలు ఉంటాయి కదా, ఋగ్వేదం, ఇప్పటిదాకా డిస్కస్ చేసుకున్న ఋగ్వేదం, అథర్వణ వేదం, యజుర్వేదం, సామవేదం, ఈ నాలుగింటికి ఆధారంగా బ్రాహ్మణాలు రాయబడింది. నాలుగు వేదాలకు అనుబంధంగా 7 బ్రాహ్మణాలు రాయబడ్డాయి. సో వాటి గురించి చూద్దాం ఇప్పుడు. నాలుగు వేదాలకు ఆధారంగా వాటికి అనుబంధంగా 7 బ్రాహ్మణాలు రచించారు. ఇవి యజ్ఞయాగాల గురించి తెలిపే గ్రంథాలు. వీటి గురించి చూద్దాం ఒక్కొక్కటిగా. 1 ఐతరేయ బ్రాహ్మణం, 2 కౌశికత బ్రాహ్మణం, 3 శతపథ బ్రాహ్మణం, 4 తైత్తరీయ బ్రాహ్మణం, 5 తాండ్యమాన బ్రాహ్మణం, 6 తైమినీయ బ్రాహ్మణం, 7 గోపథ బ్రాహ్మణం. ఇవి కొంచెం నేమ్స్ కొంచెం డిఫికల్ట్గా ఉంటాయి. సో మెల్లమెల్లగా రివైజ్ చేస్తూ ఉంటే ఈజీగా గుర్తుంటుంది. ఫస్ట్ వన్ చూద్దాం, ఐతరేయ బ్రాహ్మణం. సెకండ్ వన్ కౌశితకి బ్రాహ్మణం. ఈ ఐతరేయ అలాగే కౌశికతి బ్రాహ్మణం అనేది ఋగ్వేదానికి అనుబంధ గ్రంథాలుగా రచించడం జరిగిందని గుర్తుంచుకోండి. ఐతరేయ బ్రాహ్మణం, కౌశితకి బ్రాహ్మణం, ఈ రెండు బ్రాహ్మణాలు అనేవి ఋగ్వేదానికి అనుబంధ గ్రంథాలు. కింది వాటిలో ఋగ్వేదానికి అనుబంధ గ్రంథాలు ఏవి అంటే ఐతరేయ అలాగే కౌశితకి బ్రాహ్మణం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ శతపథ బ్రాహ్మణం, తైత్తరీయ బ్రాహ్మణం, ఇది యజుర్వేదానికి సంబంధించి. మనం యజుర్వేదానికి సంబంధించి రెండు భాగాలుగా డివైడ్ చేయడం జరిగింది అని అక్కడ డిస్కస్ చేసుకున్నాం కదా. ఒకటి శుక్ల అని, రెండు కృష్ణ అని. సో ఈ శతపథ అనేది శుక్ల యజుర్వేదం గురించి, అలాగే తైత్తరీయ బ్రాహ్మణం అనేది కృష్ణ యజుర్వేదానికి అనుబంధంగా రచించడం జరిగింది అని గుర్తుంచుకోండి. శతపథ బ్రాహ్మణం అనేది శుక్ల యజుర్వేదం, తైత్తరీయ బ్రాహ్మణం అనేది కృష్ణ యజుర్వేదానికి సంబంధించింది, అనుబంధంగా రాయబడింది. ఇవి ఇప్పటికి 4 అయిపోయినాయి. తర్వాత తాండ్యమాన బ్రాహ్మణం, తాండ్యమాన తైమినీయ బ్రాహ్మణాలు. తాండ్యమాన బ్రాహ్మణం, తైమినీయ బ్రాహ్మణం, ఈ రెండు అనేవి సామవేదానికి సంబంధించి, సామవేదానికి అనుబంధ గ్రంథాలు. సామవేదానికి అనుబంధ గ్రంథాలు ఏంటి అంటే తాండ్యమాన, తైమినీయ, ఇవి సామవేదం. నెక్స్ట్ గోపథ బ్రాహ్మణం, అథర్వణ వేదం అని గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి చూద్దాము. ఐతరేయ బ్రాహ్మణం, కౌశితకి బ్రాహ్మణం ఋగ్వేదానికి అనుబంధ గ్రంథాలు. శతపథ బ్రాహ్మణం, తైత్తరీయ బ్రాహ్మణం యజుర్వేదంలోని శుక్ల మరియు కృష్ణ యజుర్వేదానికి సంబంధించి అనుబంధ గ్రంథాలు. నెక్స్ట్ తాండ్యమాన, తైమినీయ సామవేదానికి సంబంధించి అనుబంధ గ్రంథాలు. నెక్స్ట్ గోపద, అథర్వణ వేదం. ఈ 7 బ్రాహ్మణాలు ఇవి వేదాలకు అనుబంధంగా రచించబడిన గ్రంథాలు, బ్రాహ్మణాలు. ఇప్పుడు ఏంటి అయిపోయినాయి మన వేదాలు. వేద సాహిత్యంలో భాగంగా వేదాలు అనే టాపిక్ డిస్కస్ చేసుకున్నాము, అలాగే బ్రాహ్మణాలు అనే టాపిక్ డిస్కస్ చేసుకున్నాము. నెక్స్ట్ ఉపనిషత్తుల గురించి చూద్దాము. నెక్స్ట్ ఉపనిషత్తులు.
ఉపనిషత్తులు వేద సాహిత్యంలో చివరి భాగం కావడంతో వీటిని వేదాంతం అని అంటారు. ఉపనిషత్తులు అనేవి వేద సాహిత్యంలో చివరి భాగం. సో వాటిని అందువల్ల వేదాంతం, వేదం ప్లస్ అంతం, అంతం ఉంది కాబట్టి సో చివరి భాగం కాబట్టి అలా వేదాంతం అని పిలవడం జరుగుతుంది. వేదాంతం చివరి భాగం వేదాంతం. మొత్తం 108 ఉపనిషత్తులు ఉంటాయి. అందులో మనకు అన్ని ఇంపార్టెంట్ కాదు, కొన్ని ఇంపార్టెంట్ అయిన ఉపనిషత్తుల గురించి చూద్దాము. 1 చాందోగ్య ఉపనిషత్తు, 2 బృహదారణ్యక ఉపనిషత్తు, 3 ముండక ఉపనిషత్తు, 4 జబలోపనిషత్తు, 5 శ్వేతేశ్వతార ఉపనిషత్తు. ఇవి కొన్ని ఇంపార్టెంట్ ఉపనిషత్తులు. అలాగే మనకి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ముండక ఉపనిషత్తు. భారతదేశ చిహ్నంలోని సత్యమేవ జయతే అనే సూక్తి ఈ ముండక ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్, మనకు చాలా ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. సత్యమేవ జయతే అనేది ముండక ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరిగింది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ చాందోగ్య ఉపనిషత్తు. ఆశ్రమాల గురించి డిస్కస్ చేసిన మొట్టమొదటి ఉపనిషత్తు ఏది అంటే చాందోగ్య ఉపనిషత్తు. ఇక్కడ ప్రస్తావించడం జరిగింది, కానీ పూర్తిగా నాలుగు మనకి ఇంపార్టెంట్ అయిన నాలుగు ఆశ్రమాలు: 1 బ్రహ్మచర్య, 2 గృహస్థాశ్రమ, 3 వనప్రస్థాశ్రమ, 4 సన్యాసాశ్రమ. ఈ నాలుగింటికి సంబంధించి ఆశ్రమాలు అని పిలవడం జరుగుతుంది. ఈ ఆశ్రమాల గురించి మొట్టమొదటిగా ప్రస్తావించిన ఉపనిషత్తు చాందోగ్య ఉపనిషత్తు. కానీ ఈ నాలుగు ఆశ్రమాల గురించి పూర్తిగా మనకు ప్రస్తావించిన ఉపనిషత్తు వచ్చేసి బజలోపనిషత్తు. ఇక్కడ గుర్తుంచుకోండి, ఆశ్రమాల గురించి మొట్టమొదటిగా ప్రస్తావించిందేమో చాందోగ్య ఉపనిషత్తు. ఈ నాలుగు ఆశ్రమాల గురించి క్లారిటీగా డిస్కషన్ ఇచ్చిన ప్రస్తావించిన ఉపనిషత్తు వచ్చేసి జబలోపనిషత్తు అని గుర్తుంచుకోండి. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. నెక్స్ట్ శ్వేతేశ్వతార ఉపనిషత్తు. ఇది భక్తి గురించి తెలపడం జరిగింది. శ్వేతేశ్వతార ఉపనిషత్తు ఇది ఇంపార్టెంట్. ఇది మొట్టమొదటిసారిగా మొట్టమొదటి యజ్ఞయాగాలకు సంబంధించి వ్యతిరేకించి భక్తి గురించి తెలిపిన మొట్టమొదటి ఉపనిషత్తు ఏది అంటే శ్వేతేశ్వతార ఉపనిషత్తు. ఇది యజ్ఞయాగాలను వ్యతిరేకించింది, భక్తికి సపోర్ట్ చేస్తూ యజ్ఞయాగాలను వ్యతిరేకించడం జరిగింది. ఏది అంటే శ్వేతేశ్వతార ఉపనిషత్తు అని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పురాణాలు. మనకు 18 పురాణాలు ఉంటాయి. నమ్మశక్యం కాని పౌరాణిక గాథలతో పాటు ప్రాచీన చరిత్ర అధ్యయనానికి అత్యంత ఉపయోగపడే సమాచారాన్ని అందించడం జరుగుతుంది. ఈ పురాణాలు అనేవి మొత్తం 18 ఉంటాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి వాయు పురాణం, విష్ణు పురాణం, మార్కండేయ పురాణం, మత్స్య పురాణం, భాగవత పురాణం అత్యంత ముఖ్యమైనవి అని గుర్తుంచుకోండి. అలాగే ఈ పురాణాలను ఎఫ్ఈ ఫార్గిటన్ గుర్తుంచుకోండి. ఎఫ్ఈ ఫార్గిటన్ అనే వ్యక్తి Dynasties of Kali Age, Dynasties of Kali Age అనే పేరుతో ఎఫ్ఈ ఫార్గిటన్ అనే వ్యక్తి డైనస్టీస్ ఆఫ్ కలి ఏజ్ అనే పేరుతో ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది అని గుర్తుంచుకోండి. పురాణాలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి ఎవరంటే ఎఫ్ఈ ఫార్గిటన్. ఏ పేరుతో ట్రాన్స్లేట్ చేశాడంటే డైనస్టీస్ ఆఫ్ కలి ఏజ్ అనే పేరుతో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఇది పురాణాలకు సంబంధించి. నెక్స్ట్ ఉపవేదాలు. మనకు మొత్తం 4 ఉపవేదాలు ఉంటాయి. ఒకటి ఆయుర్వేదం, 2 ధనుర్వేదం, 3 గాంధర్వ వేదం, 4 శిల్పవేదం. ఆయుర్వేదం అంటే వైద్యశాస్త్రానికి సంబంధించి ఋగ్వేదానికి అనుబంధం. నెక్స్ట్ ధనుర్వేదం అంటే విలువిద్య, యజుర్వేదానికి అనుబంధం. నెక్స్ట్ గాంధర్వ వేదం అంటే సంగీతం, అంటే సామవేదానికి అనుబంధం. శిల్పవేదం అంటే శిల్పకళ, అథర్వ వేదానికి అనుబంధం అని గుర్తుంచుకోండి. 4 ఉపవేదాలు: 1 ఆయుర్వేదం, 2 ధనుర్వేదం, 3 గాంధర్వ వేదం, 4 శిల్పవేదం. ఇతిహాసాలు. ఇతిహాసాలు అనేవి వేద సాహిత్యంలో భాగంగా 2 ఇతిహాసాలు ఉండడం జరిగింది. 24,000 శ్లోకాలు ఉండడం జరుగుతుంది. రామాయణంలో 7 కాండాలు, 24,000 శ్లోకాలు ఉంటాయి. దీన్ని రచించినది వాల్మీకి. సంస్కృతంలో ఆదికవి అయిన వాల్మీకిని రచించారు. రామాయణాన్ని ఆదికావ్యం అని పిలుస్తారు. నెక్స్ట్ మహాభారతం. మహాభారతాన్ని వ్యాస మహర్షి రచించడం జరిగింది. ఇందులో 18 పర్వాలు ఉంటాయి. 6వ పర్వమైన భీష్మ పర్వానికి అనుబంధంగా భగవద్గీత ఉంటుంది. అసలు ఈ మహాభారతం యొక్క అసలు పేరు జయ సంహిత. ఇక్కడ నుండి క్వశ్చన్ రావడం జరిగింది. మహాభారతానికి ఇంకొక పేరు ఏంటి అంటే జయ సంహిత అని గుర్తుంచుకోండి. ఇందులో 1,00,000 శ్లోకాలు ఉండటం వల్ల దీన్ని శతసహస్ర సంహిత అని కూడా పిలవడం జరుగుతుంది. మహాభారతానికి ఇతర పేర్లు ఏంటి అంటే ఒకటి జయ సంహిత, 2 శతసహస్ర సంహిత అని గుర్తుంచుకోండి. ఇవి ఫ్రెండ్స్ ఈ ఇతిహాసాలకు సంబంధించి. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్స్ వచ్చేసి వేద సాహిత్యానికి సంబంధించి వేదాలు, ఈ ఆర్య నాగరికతలో భాగంగా వేద సాహిత్యానికి సంబంధించి డిస్కస్ చేయడం జరిగింది కదా. ఇది వేద సాహిత్యానికి సంబంధించి బ్రీఫ్ డిస్కషన్. ఇప్పుడు మనం ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక క్వశ్చన్ చూద్దాము.